హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే న్యూస్ నేడే కేంద్రం బడ్జెట్. పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఉదయం 10 గంటలకు బడ్జెట్ ప్రసంగాన్ని ప్రారంభిస్తారు. మోదీ 3.0లో ఇది తొలి బడ్జెట్ కావడంతో దీనిపై అంచనాలు నెలకొన్నాయి. ఆదాయ పన్ను చెల్లింపుదారులకు ఊరట లభించే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. కాగా నిర్మలా బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇది వరుసగా ఏడోసారి. ఈరోజు ఆమె మొరార్జీ దేశాయ్ 6 రికార్డు బ్రేక్ చేయనున్నారు. కేంద్ర బడ్జెట్పై భారీ ఆశలు. ఎన్డీయే సర్కార్లో కీలకంగా ఉన్న టీడీపీ కేంద్ర బడ్జెట్పై భారీ ఆశలు పెట్టుకుంది. ముఖ్యంగా రాజధాని అమరావతికి నిధులు, పోలవరం, రైల్వే ప్రాజెక్టులు, విజయవాడ అనంతరం expressway, Amaravati outer ring రోడ్డుకు నిధులు కేటాయిస్తుందని భావిస్తోంది. ఇప్పటికే పలుమార్లు సీఎం చంద్రబాబు ఢిల్లీకి వెళ్లి కేంద్ర పెద్దలకు నివేదికలు సమర్పించారు. మరి APకి కేంద్రం ఏమిస్తుందో కాసేపట్లో తేలనుంది. యువత కోసం 5 పథకాలతో పీఎం ప్యాకేజీ. ఈ బడ్జెట్లో యువతపై ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 5 పథకాలను కలిపి పీఎం ప్యాకేజీని ప్రకటించారు. దీనికి 2 లక్షల కోట్లను కేటాయించారు. విద్య, ఉపాధి కల్పన, నైపుణ్య వృద్ధిపై దృష్టి సారిస్తారు. ఇందుకోసం ఈ ఏడాది 1 లక్ష కోట్లు ఖర్చు చేస్తారు. ఉపాధి రంగం ఏదైనా తొలి నెల వేతనం కింద 15,000 నగదు బదిలీ ఇందులోకే వస్తుంది. విద్యార్థులకు 10 లక్షల లోన్. నిర్మలా కేంద్ర బడ్జెట్ 2024-25లో భాగంగా విద్యార్థులకు ఆర్థికంగా తోడ్పాటు ఇవ్వనున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దేశీయ విద్యాసంస్థల్లో ఉన్నత విద్యనభ్యసించే విద్యార్థులకు 10 లక్షల వరకు ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. విద్య, ఉద్యోగం, నైపుణ్యాల కల్పనకు మొత్తంగా 1,48,00,000 కోట్లు కేటాయించనున్నట్లు ఆమె తెలిపారు. బడ్జెట్ వివరణపై నిర్మలా భర్త ఏమన్నారంటే? ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెట్టనున్న వేళ ఆమె భర్త ఆర్థికవేత్త పరకాల ప్రభాకర్ గతంలో చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. బడ్జెట్ కేటాయింపులు అందరికీ అర్థం అవ్వాలి. సామాన్యులకు, గృహిణులకు, ఆటో డ్రైవర్లకు, కూలీలు సైతం సులభంగా ఆర్థిక పద్దు అర్థం చేసుకునేలా వివరించాలి. అప్పుడే పెరుగుతున్న ధరలు తమపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో అందరికీ తెలుస్తుంది అని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. బడ్జెట్ను ఎలా సీక్రెట్గా ఉంచుతారంటే? 1951 నుంచి 1980 వరకు ఢిల్లీలో ఉన్న మింటో రోడ్లోని ప్రెస్లో బడ్జెట్ ముద్రించేవారు. ఆ తర్వాత పార్లమెంటులోని నార్త్ బ్లాక్ కింది ఫ్లోర్లో ప్రింటింగ్ ప్రెస్ ఏర్పాటు చేశారు. అందులోనే బడ్జెట్ ప్రతులు ప్రింట్ అవుతాయి. బడ్జెట్ ప్రకటనకు ముందు ఆర్థిక శాఖ.
బడ్జెట్ 2024-25కు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అంతకుముందు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సంప్రదాయం ప్రకారం రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిశారు. బడ్జెట్ ప్రొవిజన్లను ఆమెకు వివరించారు. రాష్ట్రపతి ముర్ము ఆర్థిక మంత్రికి పెరుగు, చక్కెర తినిపించి గుడ్ లక్ చెప్పారు. కాసేపట్లో నిర్మలా బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. తెలుగు రాష్ట్రాలకు ఈ బడ్జెట్ స్పెషల్. తెలుగు రాష్ట్రాలకు ఈసారి కేంద్ర బడ్జెట్ కాస్త స్పెషల్. ఎందుకంటే మునుపెన్నడూ లేనట్లుగా ఈసారి మన దగ్గర ఐదుగురు కేంద్ర మంత్రులున్నారు. ఎన్డీయే సర్కారులో ఏపీ ప్రభుత్వం భాగస్వామిగా ఉంది. టీజీలోనూ బీజేపీ అనూహ్యంగా పుంజుకుంటోంది. దీంతో ఇరు రాష్ట్రాలకు మోదీ 3.0 మునుపటి కంటే ఈసారి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ఈ బడ్జెట్లో కేంద్ర వంతుల మేరకు నిధులు తెప్పిస్తారో చూడాలి. యువత కోసం ఐదు పథకాలతో పీఎం ప్యాకేజీ. ఈ బడ్జెట్లో యువతపై ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఐదు పథకాలను కలిపి పీఎం ప్యాకేజీని ప్రకటించారు. దీనికి 2 లక్షల కోట్లను కేటాయించారు. విద్య, ఉపాధి కల్పన, నైపుణ్య వృద్ధిపై దృష్టి సారిస్తారు. ఇందుకోసం ఏడాదికి 1 కోటి 48 లక్షల కోట్లు ఖర్చు చేస్తారు. ఉపాధి రంగం ఏదైనా తొలి వేతనం కింద 15,000 నగదు బదిలీ ఇందులోకే వస్తుంది. అలాగైతే పెట్రోల్, డీజిల్ ధరల తగ్గింపు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న సందర్భంగా పెట్రోలియం ఉత్పత్తులను జీఎస్టీ పరిధిలోకి రావాలనే డిమాండ్ వినిపిస్తోంది. ఒకవేళ అలా జరిగితే పెట్రోల్ ఉత్పత్తులపై వీఏటీ, ఎక్సైజ్ డ్యూటీకి బదులు జీఎస్టీ మాత్రమే పడుతుంది. ఫలితంగా పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గుతాయి. కాగా ఇందుకు తాము సిద్ధంగా ఉన్నామని, దానికి రాష్ట్రాలు ఒప్పుకోవాల్సి ఉందని కేంద్రం పదే పదే చెబుతూ వస్తోంది. కానీ రాష్ట్రాలు ఒప్పుకోవడంతో అసాధ్యంగానే కనిపిస్తుంది. బడ్జెట్ పేపర్లు ఎలా పొందాలంటే కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్ పేపర్లు ఇంటర్నెట్లో అందరికీ అందుబాటులో ఉంటాయి. ఇందుకోసం ఈ లింకులోకి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఎకనామిక్ సర్వేలు, బడ్జెట్ స్పీచ్లు పేపర్లు పీడీఎఫ్ రూపంలో అందుబాటులో ఉంటాయి. ఆండ్రాయిడ్, ఐఓఎస్ యూజర్ల కోసం యూనియన్ బడ్జెట్ మొబైల్ అప్లికేషన్ కూడా ఉంటుంది. ఆర్థిక పద్దు ప్రవేశపెట్టిన తర్వాత ఆ పేపర్లు వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. పీఎం కిసాన్ మొత్తాన్ని పెంచుతారా? కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో రైతుల కోసం కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన మొత్తాన్ని 6,000 నుంచి 8,000కు పెంచవచ్చని వార్తలు వస్తున్నాయి. ఈ మొత్తాన్ని ఏడాదికి నాలుగు వాయిదాల్లో ఇస్తారని సమాచారం. దీంతోపాటు కిసాన్ క్రెడిట్ కార్డుల పరిమితిని 5 లక్షలకు పెంచుతారని భావిస్తున్నారు. దీనివల్ల రైతులు ఈ రుణాన్ని సులభంగా తీసుకునే అవకాశం ఉంది.
ఉద్యోగుల ఆశలు నెరవేరేనా? 2024-25 బడ్జెట్పై ఉద్యోగులు ఆశలు పెట్టుకున్నారు. ఎగ్జంప్షన్స్, డిడక్షన్ల పరిమితులను పెంచాలని భావిస్తున్నారు. ప్రస్తుతం సెక్షన్ 80C మినహాయింపుల కింద లిమిట్ 1.50 లక్షలుగా ఉంది. దీన్ని 3 లక్షలకు పెంచుతారని అంచనా. స్టాండర్డ్ డిడక్షన్ 50,000 ఉండగా లక్షకు పెంచుతారని భావిస్తున్నారు. బడ్జెట్ ముంగిట లాభాల్లో స్టాక్ మార్కెట్. కేంద్ర బడ్జెట్ ముంగిట స్టాక్ మార్కెట్ లాభాల్లో ట్రేడవుతోంది. ఉదయం 9:25 సమయంలో సెన్సెక్స్ 75 పాయింట్ల లాభంతో 80,557 వద్ద కొనసాగుతోంది. నిఫ్టీ 14 పాయింట్లు లాభపడి 24,524 వద్ద ట్రేడవుతోంది. డాలరుతో పోలిస్తే రూపాయి మారకం విలువ 83.64 వద్ద ప్రారంభమైంది. మరికాసేపట్లో కేంద్ర బడ్జెట్. అందరూ ఎదురుచూస్తున్న కేంద్ర బడ్జెట్ను మరి కాసేపట్లో ఎన్డీయే సర్కార్ పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. ఈసారి బడ్జెట్ సామాన్యులకు వరంగా ఉంటుందని అంచనాలున్నాయి. పన్నుల్లో మినహాయింపు కల్పిస్తే ధరలు తగ్గడంతో పాటు ఉద్యోగులకు, వ్యాపారులకు ప్రయోజనం ఉంటుంది. ఉద్యోగులకు టీడీఎస్ తగ్గి టేక్ హోమ్ శాలరీ పెరగొచ్చు. బంగారంపై ఇంపోర్ట్ డ్యూటీని తగ్గిస్తే బంగారు ఆభరణాల ధరలు కూడా తగ్గే ఛాన్స్ ఉంది. మహిళల కోసం కేటాయింపులు పెరిగాయి. గత పదేళ్లలో బడ్జెట్లో మహిళలకు కేటాయించే మొత్తాన్ని కేంద్రం క్రమంగా పెంచుకుంటూ వస్తోంది. FY14 నుంచి FY25 మధ్య కేటాయింపులు 218.8% పెరిగినట్లు ఎకనామిక్ సర్వే చెబుతోంది. మహిళల సంక్షేమం, సాధికారతకు FY14లో 97,134 కోట్లు కేటాయించగా ఈ ఏడాది అది 3 కోట్ల 10 లక్షలకు చేరింది. బేటీ బచావో బేటీ పడావో వంటి కార్యక్రమాలు, సుకన్య సమృద్ధి వంటి పథకాలు ఆడపిల్లల వృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నట్లు సర్వే పేర్కొంది. APకి 35,492 కోట్లు ఇచ్చాం కేంద్రం. ఏపీ రాష్ట్రానికి ఇప్పటి వరకు 35,492 కోట్ల ఆర్థిక సాయం అందించినట్లు కేంద్రం వెల్లడించింది. పోలవరం ప్రాజెక్టు కోసం 15,147 కోట్లు, అమరావతికి 2,500 కోట్లు, రాయలసీమకు 1,750 కోట్లు కేటాయించినట్లు తెలిపింది. గత ఐదేళ్లలో వివిధ పథకాల ద్వారా ఏపీ 63,000 కోట్లు లబ్ధి పొందిందని వెల్లడించింది. గరిష్టంగా FY23లో రాష్ట్రానికి కేంద్ర పథకాల ద్వారా 16,114 కోట్ల లబ్ధి చేకూరిందని నిన్న పార్లమెంటులో వివరించింది. పేదలకు ఇళ్లు, పీఎంఏవై స్కీమ్ విస్తరణ. పీఎం ఆవాస్ యోజనకు కేంద్రం పెద్దపీట వేసింది. పట్టణ ప్రాంతాల్లోని కోటి మంది పేద, మధ్య తరగతి కుటుంబాల కోసం 10 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టనుంది. రాబోయే ఐదేళ్లలో కేంద్రం సాయం కింద 2.2 కోట్ల 2 లక్షల 2.2 లక్షల కోట్లు ఖర్చు చేయనుందని, పథకాన్ని మరో 3 కోట్ల ఇళ్లకు విస్తరించేందుకు సిద్ధమవుతోంది. సూర్య ఘర్ హోమ్ బిజిలీ కింద కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్లు అమర్చనుంది. ఈ స్కీమ్కు 1.28 లక్షల రిజిస్ట్రేషన్లు వచ్చాయంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.